Welcome to Helps to Overcome English Fair YouTube channel. How are y'all? I hope you all are excellent. I'm also excellent. Now I would like to explain about special verbs. How to make a positive sentence for special verbs. Subject plus, helping verb plus, V1 plus, object full stop. Subject pronouns I, we, you, they, he, she, it, any name after. కెన్ కుడ్ మే మైండ్ షుడ్ మస్ట్ వుడ్ ఆఫ్టర్ వర్బ్ బేస్ ఫార్మ్ బికమ్ అచీవ్ లెర్న్ స్పీ ఆఫ్టర్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాఫ్ సమ్ ఎగ్జాంపుల్స్ రిగార్డింగ్ దిస్ ఆల్ స్పెషల్ వర్బ్స్ కెన్ చేయగలను ఇట్ టాక్స్ అబౌట్ ప్రజెంటేబిలిటీ ఆఫ్ ఎ డ్యూయర్ ప్రస్తుత సామర్థ్యాన్ని చెప్పే సందర్భంలో కెన్ న్యూ చేస్తాము ఐ క్యాన్ డూ ఎని చేయగలను ఐ క్యాన్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ నేను ఇంగ్లీష్ లో మాట్లాడగలను కుడ్ చేయగలిగాను ఇట్ టాక్స్ అబౌట్ పాస్టేబిలిటీ ఆఫ్ గత సామర్థ్యాన్ని చెప్పే సందర్భంలో కుడ్ యూస్ చేస్తాము ఐ కుడ్ అచీవ్ జాబ్ జాబ్ సాధించగలిగాను కుడ్ గెట్ గుడ్ మార్క్స్ ఇన్ టెన్త్ క్లాస్ మేము టెన్త్ క్లాస్ లో మంచి మార్కులు సాధించగలిగాము షుడ్ చేయాలి ఇట్ టాక్స్ అబౌట్ ఆప్లికేషన్ విత్ అడ్వైజ్ యూ షుడ్ లెన్ ఇంగ్లీష్ మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలి యూ కమ్ టు యుస్టిట్యూట్ డైలీ మీ రోజు ఇన్స్టిట్యూట్కి రావాలి మస్ట్ తప్పకుండా చేయాలి ఇట్ టాక్స్ అబౌట్ అప్లికేషన్ విత్ ఆర్డర్ యు మస్ట్ వేర్ హెల్మెంట్ మీరు హెల్మెంట్ తప్పకుండా ధరించాలి మస్ట్ ఫాలో ట్రాఫిక్ రూల్స్ మీరు ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలి మే ఇట్ अस्ते मैट चेयचु अस्ते बोथ सें बट सम्म लिटिल बीट डिफरवी दिस् मे मैट मे इट टाक्स अबउट मोर् पासीबिटी आफ ड्यूयर मैट इबौट लासीबिटी आफ ए ड्यूयर ऐ मे बिकम ए टीचर नीचर अवचुन ऐ मे गेट ए जॉब नी जॉ पच्चो మోర్ పాసిబిలిటీ మైట్ ఇట్ మైట్ ఫ్లై హైన్ ద స్కై అది ఆకాశంలో ఎగురితే ఎగరొచ్చు బికాస్ ఇట్ వాస్ సిక్ పాసిబిలిటీ దే వెరీ లెస్ ఛాన్సెస్ ఇట్ మైట్ బికమ్ ఏ డేంజరస్ డాగ్ అది డేంజరస్ డాగ్ అవ్వచ్చు వర్డ్ ఒకప్పుడు చేసేవాడిని చేసేదాని ఇట్ టాక్స్ అబౌట్ పాస్ట్ హ్యాబిట్ ఆఫ్ ఎ డ్యూయర్ యు యు వుడ్ డ్రింక్ ఆల్కహాల్ మీరు ఒకప్పుడు మధ్య సేవించేవారు షీ వుడ్ సింగ్ ఏ సాంగ్ ఆమె ఒకప్పుడు పాట పాడేది